చందు వల్లి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ అమ్మాయికి ఎలా చెప్పాలి, నేను పది లక్షలు అరేంజ్ చేయలేదు అని చెప్పి అనే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వల్లి అయితే చందు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే అటువైపుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చందు రావటం చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటండి డబ్బులు అందాయా, డబ్బులు సెట్ అయ్యాయా అని చెప్పేసి అయితే చందుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే లేదు, డబ్బులు ఏమీ సెట్ అవ్వలేదు, ఎవరి దగ్గర లేవంట, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం చందు వైపు చూస్తూ, మీరు కానీ ఈ డబ్బులు సెట్ చేయకపోతే మన పెళ్ళి ఆగిపోతుంది, మన పెళ్ళి ఆగిపోతే నేను బ్రతకలేను, మీరు మీరే నా భర్త అని నేను ఫిక్స్ అయిపోయాను, కానీ ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంటే ఎలా అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చందు కూడా ఎందుకు నువ్వు ఇలా బాధపడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఎలా బాధపడకుండా ఉండగలను నేను చెప్పండి, మీరే నా భర్త అని మిమ్మల్ని చూసిన వెంటనే నేను ఫిక్స్ అయిపోయాను, మీరు లేకుండా నేను ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోనని కూడా మీకు తెలుసు కదా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ తన భుజం మీద వాలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చందు కూడా చాలా బాధపడుతూ సరే నేనే ఎలాగోలాగా అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి సేటు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సేటు చందుని చూసి ఏంటి ఎప్పుడు ఇటువైపు రావు కదా, ఈసారి ఏంటి నువ్వు వచ్చావు ఇలాగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు మాత్రం నాకు పది లక్షల వరకు అప్పు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పది లక్షలు కావాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం అవును నాకు పది లక్షలు కావాలి, మీరే ఎలాగైనా ఇప్పించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సేటు మాత్రం మీ నాన్నగారిని తీసుకొని రా, అప్పుడు నీకు పది లక్షలు ఇప్పిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం నాన్నకు తెలియకుండా ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో రామరాజు అటువైపుగా వస్తూ అక్కడ ఉన్న సేటుని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇక్కడికి నాన్న వచ్చేసాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు.